అగు అయిననున్ కాలోచిత కార్యంబు చెప్పెదా. అయినప్పటికీ ఇప్పటికి తగిన కార్యాన్ని చెబుతాను విను. భగవంతున్ పరమున్ జనార్దనున్ కృపాపారీణు సర్వాత్మకున్ జగదీశున్ హరిసేవ సేయుము అతడున్ సంతుష్టినిన్ పొంది నీకగు నిష్టార్థములెల్లనిచ్చు నిఖిలార్థావాప్తి సేకూరెడిన్ భగవత్ సేవలన్ పొందరాదే బహు సౌభాగ్యంబులన్ ప్రేయసీ. ప్రియమైన అదితి, విష్ణుమూర్తి భగవంతుడు, పురుషోత్తముడు, జనార్దనుడు, దయాసముద్రుడు, సర్వాంతర్యామి, జగదీశ్వరుడు కనుక ఆయనను ఆరాధించు. ఆయన సంతోషిస్తే చాలు, నీ కోరికలు అన్నీ తీరుస్తాడు, అన్ని ప్రయోజనాలు నెరవేరుతాయి. అతనిని పూజించి సమస్త సంపదలను పొందు. అప్పుడు అదితి కశ్యప ప్రజాపతిని ఈ విధంగా ప్రశ్నించింది. స్వామీ, పరమాత్ముడైన శ్రీ మహావిష్ణువును ఏ విధంగా ధ్యానించాలి? అందుకు తగిన మంత్రమేది? దాని నియమాలు ఏవి? పూజింపవలసిన కాలమేది? సెలవివ్వండి అని అడిగింది. పయోభక్షణ వ్రతము అనినా కశ్యప ప్రజాపతి సతికి పయోభక్షణంబను వ్రతంబుపదేశించి తత్కాలంబును తన్మంత్రంబును తద్విధానంబును తదుపవాసదాన భోజన ప్రకారంబును ఎరింగించిన అదితియును పాల్గుణమాసంబు శుక్లపక్షంబున ప్రథమ దివసంబునం దొరకుని 12 దినంబులు హరి సమర్పణంబుగా వ్రతంబు చేసి వ్రతాంతంబున నియమితమయ్యున్నయడ చతుర్బాహుండును వీతవాసుండును శంఖచక్రగదాధరుండునునై నేత్రంబుల కగోచరుండైన నారాయణ దేవుండు ప్రత్యక్షంబైనన్ కనుంగొని. పై విధంగా అడిగిన అదితికి కశ్యపుడు పయోభక్షణం అనే వ్రతాన్ని ఉపదేశించాడు. అందుకు తగిన కాలాన్ని, మంత్రాన్ని, నియమాన్ని, వ్రతకాలంలో పాటించవలసిన ఉపాసనా విధిని, దాన భోజనాది విధానాలను బోధించాడు. అదితి పాల్గొనమాసం శుక్లపక్షం మొదటి దినాన ఆ వ్రతాన్ని ప్రారంభించింది. 12 దినాలు యథావిధిగా భగవంతుని పూజించి వ్రతం ముగియగానే నియమవంతురాలైన ఆమెకు విష్ణువు ప్రత్యక్షమైనాడు. ఆయన చతుర్బాహుడు, శంఖాన్ని, చక్రాన్ని, గదను ధరించి ఉన్నాడు. పచ్చని పట్టు వస్త్రాన్ని కట్టుకుని ఉన్నాడు. కన్నులకు కానరాని భగవంతుడు ఆమె కన్నుల ఎదుట సాక్షాత్కరించాడు. కన్నుల సంతోషాశ్రులు చన్నులపై పరవ పులకజాలములెసగన్ సన్నతులును సన్నుతులును ఉన్నత రుచి చేసి నిటల ఉక్తాంజలి. అదితి కన్నుల నుండి సంతోషం వల్ల కురిసిన కన్నీళ్లు ఆమె వక్షస్థలంపై ప్రవహించాయి. ఆమె శరీరమంతా పులకరి.